నిత్యం గ్రామాలలో ప్రజలకు ఆరోగ్య సేవలందిస్తూ ప్రభుత్వం చేపట్టే ప్రతి కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తున్న ఆశా వర్కర్లను ప్రభుత్వం అక్రమంగా అరెస్టు చేసి ఉద్యమాలను ఆపలేరని సిఐటియు నిజామాబాద్ జిల్లా కార్యదర్శి నూర్జహాన్ మండిపడ్డారు. తమ డిమాండ్ల సాధన కోసం మంగళవారం నిజామాబాద్, మెదక్ జిల్లాల నుండి హైదరాబాద్ తరలి వెళ్తున్న ఆశా వర్కర్లను మెదక్ జిల్లా మనోహరాబాద్ టోల్గేట్ వద్ద పోలీసులు అరెస్టు చేసి శివంపేట పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా నూర్జహాన్ మాట్లాడుతూ ప్రభుత్వం ఆశా వర్కర్లను వెట్టి చాకిరీ చేస్తుందని ఆమె మండిపడ్డారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆశా వర్కర్లు సమ్మె చేస్తున్న టెంట్ వద్దకు వచ్చి కాంగ్రెస్ నాయకులు అధికారంలోకి వస్తే ఆశా వర్కర్లకు అన్ని డిమాండ్లు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారని, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆశా వర్కర్లను అక్రమంగా అరెస్టు చేయడం ఏంటని ఆమె మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో నిజామాబాద్ జిల్లా ఆశా వర్కర్లు జ్యోతి, పద్మ, పాలకుర్తి సుజాత, రమ, పద్మ, కృప, నార్సింగి మండలం ఆశా వర్కర్లు పోచమ్మ, పద్మ, లావణ్య, విజయ తదితరులు పాల్గొన్నారు.
మాది నిజామాబాద్ జిల్లా. ఈరోజు రాష్ట్రం మొత్తంలో ఆశా వర్కర్లు సమస్యల మీద మాకు ఫిక్స్డ్ వేతనం ఇవ్వండి అయ్యా. ఏదైతే కేసీఆర్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం హామీ ఇచ్చారు, మేము సమ్మె సందర్భంగా కూడా టెంట్ల దగ్గరికి వచ్చి హామీ ఇచ్చారు. ఆ హామీని అమలు చేయండి అనేది ఇవాళ చలో హైదరాబాద్ ఉండే. ఎక్కడి అక్కడ పోలీస్ స్టేషన్లలో పోలీసు వాళ్ళు ఆశాలకు బస్సులలో కార్లలో అరెస్ట్ చేసి శివంపేట్ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టారు. మేమేం అడుగుతున్నామంటే ఆశాలు ప్రభుత్వానికి అనేక సేవలు చేస్తున్నాం. ఉదయం లేచి నుంచి సాయంత్రం దాకా రెప్రసీ సర్వే ఏమైందమ్మా, వేతనాలు ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించాలని, వారసత్వాన్ని కొనసాగించాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలని, విధి నిర్వహణలో మరణించిన ఆశాలకు ఎక్స్ గ్రేషియా ఐదు లక్షలు ఇవ్వాలి అనేది. అదేవిధంగా ఏదైతే ఇవాళ లెప్రసీ సర్వే, టీవీ డబ్బులు, ఎన్సిడి డబ్బులు అనేక రకాలుగా సర్వేలు చేయించుకున్నారు. మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాల నుంచి పెండింగ్ డబ్బులు ఉన్నాయి. ఈ డబ్బుల కోసం పోతా ఉన్నాం. నెలలో ఒక్క డెలివరీ లేకుంటే డబ్బులు వేయరండి. ఏదైతే పారితోషికమే వేస్తారు. నెలలో పది డెలివరీలు ఉన్నా పది డెలివరీలు డబ్బులు వేయరు. అనేక రకాల రిజిస్టర్లు పది రకాలు రాపిస్తారు. పది రకాల రిజిస్టర్లతో పాటు గ్రామీణ స్థాయిలలో ఆన్లైన్ చేయిస్తారు. చాలామంది చదువురాని వాళ్ళు కూడా ఉన్నారు. ఆన్లైన్ సిస్టమ్ తీసుకొని వచ్చి అనేక వేధిస్తూ ఉన్నారు. మేము అన్నీ చేస్తున్నాం, అనేక రకాలుగా పనులు చేస్తున్నాం. పనులు చేసుకుంటా కూడా డోర్ డోర్ ఇవాళ క్యాంపెయిన్ తీసుకొచ్చి కులగణ సర్వే చేయాలని కొంతమంది చేస్తున్నారు, కొంతమంది చేయట్లేదు. రెండోది మేము ఒకే ఒక డిమాండ్ సార్, పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ వేతనం ఏదైతే హామీ ఇచ్చారో ఆ సర్కార్ అమలు చేయాలి అనేది. ఇది చేయకుంటే ఇంకా పోరాటం ఉధృతం చేస్తాం.